విద్యార్థులు ఆరోగ్యం పట్ల వారి తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని వివేకా విద్యాసంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణరావు సూచించారు. విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో ఆరోగ్యం అంతకన్నా ముఖ్యమని స్పష్టంగా చెప్పారు. పట్టణ చెంచుపేటలోని వివేకా హైస్కూల్లో గురువారం బాలల దినోత్సవం నిర్వహించారు. చెంచుపేటలో గల ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటైన వేడుకలకు ముఖ్య అతిథిగా వివేకా విద్యాసంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణరావు హాజరయ్యారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఆయన పలు సూచనలు చేశారు. Red cross Tenali chairperson Mummaneni Bhanumathi, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Soubhagyavani, nursing superintendent Rageshwari, Viveka విద్యా సంస్థల executive director doctor K Ramaraju, high school coordinator Shahnaz Begum, principal GB Chowdary తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా మైండ్ యాక్టివ్ అవుతుందా, బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుందా అని గమనిస్తే ఇవన్నీ కూడా మైల్డ్గా ఉంటాయి. పిల్లవాడి తెలివితేటలు డల్ చేసేస్తాయి. They become mild. చురుకుదనం పోద్దండి, డల్ అయిపోతాడు మనిషి. జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. అలాంటి చెప్పారు ఆవిడ చక్కగా ఏ ఫుడ్ తినాలి. అలాగే డ్రింక్స్, కూల్ డ్రింక్స్ మనందరికి అలవాటు అయిపోయింది, ఐస్ క్రీమ్ అలవాటు అయిపోయింది. కూల్ డ్రింక్స్ అనేటువంటిది పెద్ద జబ్బు ఇప్పుడు ఇవాళ అందరికీ. మనం కూడా తాగుతున్నాం కదా, నేనైతే తాగట్లే, I'm sure of it. ఈ వచ్చినటువంటి కూల్ డ్రింక్స్ అన్నింటిలో కూడా ఒక చిన్న కెమికల్ వాడతాడండి, ఫాస్ఫారిక్ యాసిడ్ కెమికల్ వాడతారు. అది తాగగానే మీకు నాలుక మీద వెంటనే ఒక రకమైనటువంటి ఇరిటేషన్, చురుకుదనం వస్తుంది, భలే ఉంది అనిపిస్తుంది. మామూలు మంచినీళ్ళు తాగిపోతే మీకు అనిపించదు, కానీ కూల్ డ్రింక్స్ తాగితే డెఫినెట్గా ఫీలింగ్ వస్తుంది. అందుకోసం కెమికల్ కలుపుతారు. ఆ కెమికల్ ఎంత డేంజరస్ అంటే మన బ్రెయిన్ చుట్టూ ఒక మెంబ్రెయిన్ ఉంటుందండి, మెంబ్రెయిన్ ప్రొటెక్షన్ కోసం. ఆ మెంబ్రెయిన్ లోపల లిక్విడ్స్ ఉంటాయి, ఫ్లూయిడ్స్ ఉంటాయి కాపాడటం కోసం. ఈ మనం తీసుకున్నటువంటి ఈ కూల్ డ్రింక్స్ అనేటువంటిది ఆ మెంబ్రెయిన్ని పాడు చేస్తుందండి, దాన్ని బూసి పట్టించేస్తుంది. మీకు ఫిట్స్ లాంటివి వస్తాయి, రకరకాల జబ్బులు వచ్చేస్తాయి. మీకు అంటే చదువు సంగతి దేవుడు ఎరుగు, ఆరోగ్యం పోతుంది.